వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలపై టీడీపీ నాయకులు భౌతిక దాడులకు పాల్పడడం బాధాకరమని చిత్తూరు వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆవేదన చెందారు. గురువారం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో ప్రజా తీర్పును గౌరవిస్తున్నామని, ఈ సందర్భంగా గెలుపొందిన ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ కు అభినందనలు తెలిపారు. చిత్తూరును మీరు అభివృద్ధి చేస్తారని ఎంతో నమ్మకంతో గెలిపించారని, వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మంచి పరిపాలన అందించాలని కోరారు. తాము కూడా మీ గెలుపును స్వాగతిస్తున్నామని తెలిపారు. తమ నాయకులు కార్యకర్తలపై భౌతిక దాడులకు పాల్పడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో మేయర్ ఆముద, ఉప mayor Chandrasekhar, market committee chairman Rahul Reddy తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలిపించాలి అనే పట్టుదలతో పార్టీ కోసం, పార్టీ పటిష్టత కోసం పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేసినటువంటి ప్రతి ఒక్కరికి అందరికీ కూడా మొదటగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ప్రజలు గెలిపించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ గారు దగ్గుమల్ల ప్రసాద్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి గురజాల జగన్మోహన్ గారికి, వీళ్ళిద్దరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే గెలుపొందిన వాళ్ళని అభినందించాల్సిన బాధ్యత మనకు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో ఆ హామీల మీద, అదేవిధంగా చిత్తూరు అభివృద్ధి అనే నినాదంతో ప్రజల్లోకి వాళ్ళు వెళ్ళారు కాబట్టి ఆ అభివృద్ధి చేయాలనే కోరిక వాళ్లకు ఇంకా బలంగా ఉండాలని కూడా వాళ్ళకు కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటున్నాను. ఇకపోతే రాజకీయాలు అన్నప్పుడు గెలుపోటములు అనేది సహజంగానే ఉంటుంది. గెలిచిన వాళ్ళు ఆనందంతో సంబరాలు చేసుకోవచ్చు, అది సాంప్రదాయం కూడా. ఓటములు అన్నప్పుడు ఓటములకు దిగమింగుకొని ధైర్యం ఇవ్వడానికి నాయకులుగా మేమందరూ కూడా చిన్న కేడర్కి ధైర్యం చెప్పాల్సిన బాధ్యత మాకు ఉంటుంది కాబట్టి నాయకులు కానీ కార్యకర్తలు కానీ నిరుత్సాహపడకుండా, అందరూ మనోభావాలు దెబ్బతినకుండా ధైర్యంగా ఉండాలని కూడా అందరికీ కూడా నేను కోరుకుంటున్నాను. ఇకపోతే చిత్తూరులో మీరు చూస్తే ఎన్నడూ లేని విధంగా విధ్వంసం, భౌతిక దాడులు, ప్రాపర్టీస్ ధ్వంసం చేయడం, కాల్చడం, గతంలో ఎన్నడూ కూడా ఇటు తెలుగుదేశం పార్టీ గతంలో ఎన్నోసార్లు గెలిచింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఏనాడు కూడా ఇటువంటి విధ్వంసం అనేది ఎప్పుడూ జరిగిన ఆనవాళ్లు లేవు. అలాంటిది ఈరోజు అనేక మంది ప్రాపర్టీస్ను కాల్చడం జరిగింది, ప్రాపర్టీస్ను ధ్వంసం చేయడం జరిగింది. కానీ ఈ ధ్వంసం చేసింది, ఈ కాల్చింది ఇవన్నీ కూడా స్థానిక ఎమ్మెల్యేకు కానీ ఎంపీకి కానీ ఎటువంటి సంబంధాలు లేవు. అది మనకు కూడా బాగా తెలుస్తూ ఉంది. ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా ఒక ప్రణాళికాబద్ధంగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలా, తన రౌడీజాన్ని పునరావృతం చేయాలా అనే ఒక ఉద్దేశంతో చిత్తూరు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలా అని దినదినచరిగా రెచ్చిపోతున్నారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి హింసకు ఎక్కడ కూడా తావులేదు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా, చిత్తూరు ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ పార్టీ తరఫున విజయానంద రెడ్డి గారు ఓడినా మాకు తెలిసి ఆయనది ఒక విజయంగానే భావించాల. డెబ్బై నాలుగు వేల ఓట్లు వేసి ప్రజలు ఆదరించినారంటే ఇది మాకు ఒక గర్వకారణమే. ముఖ్యంగా విజయానంద రెడ్డి గారు చెప్పినట్టు గెలుపు ఓటములు అనేది సహజమే. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఓడినా తెలుగుదేశం పార్టీ గెలిచినా మాలో ఎలాంటి విభేదాలు లేవు. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ చిత్తూరు పట్టణం మందు అందరూ ఒకరికొకరు పరిచయస్తులే. ఇలాంటి పరిస్థితుల్లో ఏ పార్టీ గెలిచినా ఆ పార్టీ వాళ్ళు సంబరాలు చేసుకుని సంతోషపడదాన్ని మేము కూడా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వచ్చే ఐదు సంవత్సరాలు చిత్తూరు పట్టణం అభివృద్ధి చెందుతుందని మేము కూడా ఆశిస్తున్నాము. అదే మాదిరి ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి ఇద్దరు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. ముఖ్యంగా మీరు ఎమ్మెల్యేగా గురజాల మోహన్ జగన్మోహన్ గారు కానీ అదేవిధంగా ఎంపీ గారు కానీ మీరిద్దరు కూడా చిత్తూరు పట్టణ అభివృద్ధికి పాటుపడతారని మనసారి నమ్ముతున్నాం. మేమందరూ కోరుకోవడం వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము కోరుకోవడం ఏమంటే చిత్తూరు పట్టణం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని కోరుకుంటున్నాం. ఈ హింసాకాండకి మూడు ఫుల్ స్టాప్ పెడతారని నేను ఆశిస్తున్నా.